భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మహిళా మావోయిస్టు నాయకురాల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మావోయిస్టు పార్టీ పామేడు దళ కమాండర్ కమలా బుజ్జిని అరెస్ట్ చేశారు. బుజ్జి గార్డుగా నియామకం పొంది రెండు వేల పద్నాలుగు నుండి మావోయిస్టు ఎల్ఓఎస్ కమాండర్గా బాధ్యతలు నిర్వహిస్తోంది. ఈమెపై రెండు రాష్ట్రాల్లో ముప్పై కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పట్టుబడ్డ కమాండర్ పోలీసులపై దాడుల కోసం ప్రయత్నాలు చేసిందని, పట్టుబడ్డ మావోయిస్టు వద్ద నుండి పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ వినీత్ తెలిపారు.
సర్ది చెప్పుకుంటా ట్రై చేస్తారు. కానీ ఆమె ఏంది పది సంవత్సరాల నుంచి ఆయనతో ఉన్నది.
డబ్బులు డబ్బులు ఇస్తానని కాకుండా మ్యారేజ్.
ఉదయం ఏడున్నర గంటలకు చర్ల ఏరియాలో ఉన్న తాలిపేరు డ్యామ్ వద్ద చర్ల పోలీసులు one forty one C R P F battalion సిబ్బంది సంయుక్తంగా నిర్వహించిన వాహన తనిఖీలు పామేడ్ ఎల్ఓఎస్ దళ కమాండర్ గొట్టా బుజ్జి అలియాస్ కమల అలియాస్ లక్ష్మిని పట్టుకోవడం జరిగింది. ఈ గొట్టా బుజ్జి అలియాస్ లక్ష్మి అలియాస్ కమల ఈమె ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా భూపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న చర్లపల్లి గ్రామం చెందింది. ఈమె పదిహేను సంవత్సరాల నుంచి అండర్ గ్రౌండ్ క్యాడర్గా పనిచేస్తుంది. టూ థౌజండ్ ఎయిట్లో రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. వెస్ట్ బస్తర్లో నేషనల్ పార్క్ ఏరియా కమిటీలో సభ్యుగా చేరింది. తర్వాత మాధవి అనే.